అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
చిన్న, ఇప్పుడు జూబ్లీహిల్స్ ఎలక్షన్ జరుగుతున్నాయి కదా, ఏం చేస్తుంటావు నువ్వు ఇక్కడ? ఏం పేరు నీ పేరు?
ఈడనే సమీర్ అన్న నా పేరు, ఇండే ఉంటా గల్లీలో.
అవునా? ఎట్లుంది మన గల్లీలా ఈడ జూబ్లీహిల్స్లా? మనకు ఇప్పుడు నవీన్ అన్న నిలబడ్డాడు, బీఆర్ఎస్ పార్టీ నుంచి సునీత గారు నిలబడ్డారు, బీజేపీ నుంచి లంకల దీపక్ రెడ్డి గారు ఉన్నారు. వీళ్ళు తెలుసా? వీళ్ళందరూ నవీన్ అన్న వీళ్ళందరూ తెలుసు కదా. వీళ్ళ ముగ్గురులో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నావు?
నవీన్ అన్న పక్కా నవీన్ అన్న షూర్.
అవునా? ఎందుకు నవీన్ అన్న గెలుస్తారు అనుకుంటున్నావు?
నవీన్ అన్న ఎందుకంటే పక్క గెలుస్తాడు అన్న, ఎందుకంటే ఆయనకు తెలుసు ఏం అప్డేట్ చేయాలి, ఎట్లా అప్డేట్ చేయాలి, బస్సుల సమస్యలు ఏంది అన్నీ తెలుసు ఆయనకి.
ఓకే, యూత్తోని బాగుంటాడా నవీన్ అన్న? యూత్కి మంచిగా సపోర్ట్ చేస్తాడా?
అవ్వ అన్న యూత్కి సపోర్ట్ చేస్తాడు మంచిగా. ఈయనే ఉంటాడు కదా అన్న, మనం జల్దీ పోయి ఏమైనా చెప్పొచ్చు, ఏమైనా ఉంటే ప్రాబ్లం ఉంటే ఈ ప్రాబ్లం ఉందన్న అని చెప్తే జల్దీ యాక్షన్ ఉంటుంది, ఇమీడియట్లీ
ఎట్లా అంటే వచ్చేస్తాడా? ఏమన్నా అడగంగానే ఇట్లా పోయి అడగంగానే వచ్చేస్తాడా?
వచ్చేస్తాడు అన్న.
ఓకే, గొడవలకి ఇట్లా పెట్టుకుంటున్నావు నువ్వు?
గొడవలు గిడవలు
గొడవలకి ఇట్లా పెట్టుకుంటే నవీన్ అన్న పిలుస్తావు, అన్న ఎడుగొట్టిండు ఆడుగొట్టిండు అట్లా ఏమన్నా పిలుస్తావా?
గొడవలు గిడవల వీళ్ళు మన
ఓకే, ఎట్లాంటి దానిలో పిలుస్తావు నవీన్ అన్నని?
ఏమైనా సమస్య ఉందనుకో అన్న, ఎట్లనే వాటర్ ప్రాబ్లం కానీ గార్బేజ్ డ్రైనేజ్ ప్రాబ్లం కానీ అట్లాంటివి ఏమైనా చెప్పొచ్చు అన్నకి. అన్న ఇట్లుందన్న మా బస్సు ఇలా అంటే అన్న వస్తాడు.
ఓకే, అంటే అన్న ఇప్పుడు పొజిషన్లో లేడు కదా అన్న.
హెల్పింగ్ ఏమైనా ఉంటే అన్న ఇట్లా అయిందన్న ఈ ఫ్యామిలీకి అట్లా అయిందన్న అంటే టక్మని వచ్చేస్తాడు అన్న.
ఓకే,
అరే మన బస్సు వాళ్ళు రాబే అని వచ్చేస్తాడు.
అంటే అన్న ఇప్పుడు రూలింగ్ పార్టీలో లేడు కదా, అయినా కూడా నీకు రూల్
రూలింగ్ పార్టీ సంబంధం లేదన్న, రూలింగ్ పార్టీ సంబంధం లేదు, అన్న వచ్చేస్తాడు అన్న, ధన్మని వచ్చేస్తాడు అన్న.
ఓకేనా?
అన్న ముందు పార్టీలో లేనప్పుడు బి వస్తాడు, పార్టీలు ఉన్నప్పుడు వస్తాడు, పక్కా అన్ననే గెలుస్తాడు.
ఓకే, బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ డెవలప్మెంట్ ఇదంతా ఎట్లా చేసించిన?
డెవలప్మెంట్ ఏం లేదన్న, ఇక్కడ బిస్కెట్ వేసిర్రు ఇదంతా. ఇది పీర్ల కొట్టమన్న, ఇది ఈ పీర్ల కొట్టం ఇదంతా ఒక జాతర లెక్క అవుతుంది అన్న ఇది.
ఏడా ఈడనా?
ఇదంతా ఒక జాతర లెక్క అవుతుంది. అయితే ఆ జాతర లెక్క అవుతుంది అని మొత్తం బౌండరీ వాళ్ళు కట్టించేసి ఇక్కడ కార్లు పెడుతుండే మనోళ్ళు అన్నోళ్ళు.
ఓకే ఓకే
ఇక్కడ కార్లు పెట్టొద్దు, ఇక్కడ బౌండరీ వాళ్ళు కట్టేసేయాలి, కట్టేసి పోయి గేట్ వేసేసిండు. ఇగో దీంట్లోనే పీర్లు పెడతామన్న.
ఓకే
ఇదంతా ఇప్పుడు నవీన్ అన్న వచ్చినాక మీరు చూసుకోవచ్చు అన్న అప్డేట్, ఇదంతా వెళ్ళిపోతుంది పక్కా.
ఓకే,
అన్న చేసేస్తాడు మాకోసం ఇది.
అంటే ఇదంతా కూలగొట్టిపించేస్తారా?
కూల కొట్టిస్తాడు. మళ్ళీ ప్లే గ్రౌండ్లోకి అయిపోతుంది అన్న ఇది మొత్తం.
ఓకే,
చిన్నపిల్లలు ఆడుకోనికే మంచిగా ఇక్కడ దేవుడిని పెడతాం లోపల.
అంటే ఈడ మీరు ఆడుకునే గ్రౌండ్ని ఇట్లా వీళ్ళు గోడ కట్టేసిరా?
ఈ గోడ గిడ కట్టేసి మొత్తం తినిగో ఇట్లా ప్యాక్ చేసేసిండు. ఇట్లా
అంటే మీరు లోపల పోకుండా ఇది చేసుకుంటే చేసి
లోపల పోద్దు ఏం పోద్దు, ఇది బ్రౌన్ ఇట్లా కట్టేసేయాలి. ఇగో అట్లా వాళ్ళకి బి ఇట్లా ఇబ్బంది, వీళ్ళకి ఇబ్బంది. ఇంతకుముందు ఇట్లా లేకుండా అన్న, ఇట్లా గట్టు గిట్టు ఇది ఏం లేకుండా ఇట్లా ఓపెన్ ఉండే మొత్తం.
ఓపెన్ ప్లేస్ అంతా ఓపెన్ ప్లేస్ని ఇట్లా ఎవరు చేసిరు ఇదంతా?
మొత్తం ఇక ఏముందన్న, ఇక బీఆర్ఎస్ మొత్తం మాగంటి ఆగం చేసిండన్న ఇదంతా.
అంటే మాగంటి గోపినాథ్ చేసిండే, ఇక్కడ లోకల్ కార్పొరేటర్లు అట్లా ఏమైనా చేసిరా?
ఇక పేరు ఇక ఏముందన్న, ఇక తెలిసిన విషయమే అన్న. ఇక నవీన్ అన్న వస్తే ఇది ఎట్లుంటుందో అప్పుడు చూపిస్తాం.
ఇదంతా మొత్తం ఏకదమ్ మొత్తం కూలగొట్టేసి మీకు అందరికి గ్రౌండ్ లాగా మొత్తం సెట్ చేశారు.
పక్కా వేపిస్తాడు అన్న, ఇదంతా వేపిస్తాడు.
ఓకే,
ఎందుకంటే అన్న తక్కువని వస్తాడు, ఏమున్నా కూడా ఇబ్బంది ఏం కాకుండా అన్న చూసుకుంటాడు మొత్తం.
ఎంతమంది ఉంటారు మీరు ఇక్కడ బ్యాచ్? మీ బ్యాచ్ మొత్తం ఎంతమంది ఉంటారు
బ్యాచ్ చాలా మంది ఉన్నారు ఇగో ఈ గల్లీలో ఉంటారు మా వాళ్ళు ఈ గల్లీలో.
అందరూ? అంటే మీకు ఇప్పుడు ఓటు హక్కు వచ్చిందా మీకు?
వచ్చింది అన్న, వచ్చింది.
Compulsory first time second time vote వేయడం?
Second time అన్న.
ఓకే, ఇప్పుడు కంపల్సరీ నవీన్ అన్నకి వేస్తారనమాట.
నవీన్ అన్నకి ఇస్తాం అన్న.
ఓకేనా? Thank you. So మొత్తానికి అయితే ఇదే అండి. సో ఇక్కడ లోకల్లో మనం బస్తీ కోసం కనుక్కుందామని వస్తే కంపల్సరీ ఇక్కడ ఇదైతే మొత్తం ఇదంతా కబ్జా చేసిర్రు, ఇదంతా మేము ఆడుకునే ప్లేస్ ఉండే ఇదంతా కబ్జా చేసిర్రు, ఇదంతా ఇట్లా మొత్తం బీఆర్ఎస్ పార్టీ ఇదంతా ఆక్యుపై చేసేసిందని చెప్తారు. ఇంకా కనుక్కుందాం, ఇంకా మిగతా వాళ్ళని కూడా కనుక్కుందాం. అన్నా రండి. నా ఏంది నిజమేనా ఇదంతా కబ్జా చేసిర్రు, ఇదంతా ఇట్లా గోడ కట్టేసిర్రు అని అంటారు? ఇది ఎట్లుండే ఫస్ట్ ఓపెన్ గ్రౌండ్ ఉండేనా
ఇది యాక్చువల్లీ పీర్ల కోట మన.
ఇదా?
ఇది మనకి పీజర్ సాబ్ కట్టించాడు.
PGR sir.
PGR సాబ్ కట్టిస్తే ఇప్పుడు దాంట్లో కూడా కొంచెం బస్సు వాళ్ళందరూ వచ్చి కొంచెం ఫండ్స్ చేసుకొని కొంచెం దీన్ని డెవలప్ చేసుకోవడం జరిగింది. అతను ఏం చేసిందంటే ఇప్పుడు ఇక్కడ శ్రీశైలం గారి ఫ్యామిలీ మెంబర్స్ అనమాట వీళ్ళు.
ఎవరు?
శ్రీశైలం యాదవ్ గారి ఫ్యామిలీ మెంబర్స్, మన చిన్న శ్రీశైలం యాదవ్ గారు ఉన్నారు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, నవీన్ అన్న వాళ్ళ ఫాదర్.
అవునవును. ఓకే
అయితే ఇది ఒక కబ్జా చేస్తున్నా అని చెప్పేసి కావాలని గోడ కట్టించారు అన్నమాట.
ఓకే
వాళ్ళు కబ్జా ఎందుకు చేస్తారని ఫండ్స్ ఇచ్చిందే వాళ్ళు. దీన్ని డెవలప్ చేసుకుని పీర్ల కూడా ఇంక డెవలప్ చేసుకుని ఇంకా ఫండ్స్ ఇచ్చిందే వాళ్ళు. వాళ్ళు ఎందుకు కబ్జా చేస్తారు?
ఓకే.
అదే కావాలని గోడ కట్టించేసి మొత్తం అంతా కొలాప్స్ చేసేసాను.
ఎవరు బీఆర్ఎస్ పార్టీ చేసిందా? ఎవరు?
మాగంటి గోపినాథ్, మాగంటి గోపినాథ్
మాగంటి గోపినాథ్. ఇంత చిన్న విషయం కూడా ఆయన ఇన్వాల్వ్ అవుతున్నానా?
చిన్న విషయం ఎందుకన్నా, ఇక్కడ సెట్విన్ గ్రౌండ్ ఉంటుంది బ్యాక్ సైడ్.
అవును.
ఆ Setwin bus stop back side Setwin ground ఉంటుంది. ఒకసారి వెళ్ళండి, ఈ ఇంటర్వ్యూ అయిపోయినాక వెళ్ళండి, ఆ గ్రౌండ్ ఒకసారి చూడండి.
ఓకే. అదే అక్కడికి వెళ్దాం.
దాంట్లో నవీన్ అన్న మనుషులు క్రికెట్ ఆడుతున్నాం అని చెప్పేసి మేము అరౌండ్ ఒక 150 మెంబర్స్ మేము యూత్ పిల్లలం ఉంటాం ఇక్కడ.
ఇక్కడ మొత్తం
మా పిల్లలం అందరం మేము క్రికెట్ ఆడుతున్నాం అని చెప్పేసి దాంట్లో రాలేసి దాన్ని మొత్తం డిస్మానిల్ చేసేసినాడు. మా క్రికెట్ ఆట కూడా వేసాం. ఒకసారి మీరు అయిపోయినాక ఒకసారి వెళ్ళి చూడండి.
అంటే ఇక్కడ మీరు ఎక్కడైతే చిన్న చిన్న గ్రౌండ్లు ఉండేనో అవన్నీ అంటే ఇక్కడ ఉండే నవీన్ యాదవ్ మనుషులు వీళ్ళు లెఫ్ట్లో వీళ్ళంతా యూత్ వాళ్ళకే సపోర్ట్ ఉంటుంది అని చెప్పి మీకు ఏది లేకుండా మొత్తాన్ని కబ్జా చేస్తున్నారు అనమాట.
నవీన్ అన్న బస్తీ, నవీన్ అన్న మనుషులు అని చెప్పేసి ఈ బస్సుని వదిలేసాం ఫస్ట్.
అచ్చా, డెవలప్మెంట్ అనేది చేసిడే మొత్తం వదిలేసిండా
మార్నింగ్ 9 గంటలకి బస్సులోకి రండి, ప్రతి ఒక్క డ్రైనేజ్ పొంగి పొర్లుతుంటుంది బస్సులో.
ఈడ మొత్తం.
నైట్ 7 o'clock రండి, ఒక్క లైట్ రాదు.
ఓకే. అంటే ఇదంతా నవీన్ అన్న బస్ అంటే ఎట్లా? అంటే నవీన్ అన్నకు సంబంధించిన రిలేటివ్స్ ఉంటారా?
నవీన్ అన్న అంటే నవీన్ అన్న పుట్టి పెరిగిన బస్సు కదా అది.
ఓకే
ఇంకోటి ఏంటంటే ఇక్కడ పబ్లిక్ ఎట్లా ఆలోచిస్తారంటే మన బస్సు పిల్లగానికి సపోర్ట్ చేయాలన్న ఆలోచనలు ఉంటారు కాబట్టి మన బస్సులు అందరూ కలిసి సపోర్ట్ చేస్తారు కదా.
ఓకే
సో దాని గురించి ఈ బస్సులో మన కోట్లు పడవు, ఇక్కడ నవీన్ అన్న ఉన్నాడు, మనము సపోర్ట్ చేయవద్దు బస్సుకి అనేసి డెవలప్మెంట్ జీరో.
ఓకే
నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి ఏంటంటే, సరే రాజకీయ పరంగా ఉండొచ్చు, కానీ పర్సనల్గా పరంగా కూడా నవీన్ అన్న మీద 50 కేసులు పెట్టడం జరిగింది.
ఓకే.
దాంతోపాటు మనిషి మీద ఉండొచ్చు అన్న, మన రేణుకా ఎల్లమ్మ గుడి యాదగిరినగర్ కమాన్ని కూడా గులగొట్టించాడు. దేవుడేం చేసినా కర్మాన ఉంటుంది, లేదా మనం ఏం చేస్తాం అట్లా.
ఎవరు బీఆర్ఎస్ పార్టీ? మీరు చెప్పండి అసలు ఎట్లుంది ఇక్కడ నవీన్ అన్న వస్తాడు దగ్గర, నవీన్ అన్న వస్తారు అనుకుంటారు ఇక్కడ?
కంపల్సరీ వస్తాడు అన్న.
అవునా?
100 ఎప్పటికీ నవీన్ అన్న ఉండాలి సరి. ఎనీ టైం ఫోన్ చేయగా నవీన్ అన్న ఆన్ స్పాట్ ఇక్కడ ఉంటాడు మా దగ్గర.
అవునా? ఓకే. అంటే ఈ అన్న ఒకసారి బాగా అంటే నవీన్ అన్న గురించి సీనియర్ పర్సన్, సో అన్నను కూడా ఒకసారి కనుక్కుందాం.
100కు 100, 120.
అన్న అటు తిరగండి.
అన్న చెప్పండి.
అన్న ఇక్కడ మూడు పార్టీలు పోటాపోటీగా బాగా పోటీ పడుతున్నాయి. ఎవరు వస్తారు అన్న, ఎవరు వస్తారు?
పోటో పోటీ కాదు, పార్టీ గురించి కాదు. నవీన్ నవీన్ నవనిర్మాణ యూత్ ఆయన కొరకే.
ఓకే. ఓకే.
ఆయన పెద్ద మనిషి, చిన్నోడు నాకంటే తప్పు లేదు, గొప్ప మనిషి, గెలిచేది ఆయన్నే.
ఓకే. చిన్నోడు. ఓకే. ఓకే. గొప్ప మనిషి. ఓకే.
ఆయన నా సిరిసిల్లమని అంటాం మేము.
అవును.
ఈ బస్సులు 30 బస్సులు తిరిగినాం అనుకో, సిరిసిల్లమని అంటాం.
ఓకే.
దొంగ ఎవరిని దొంగతనం చేయలేడు,
ఓకే.
ఓన్ రూపాయి తీసుకోలేడు. ఆయన కష్టమైన పెట్టిండు, నా కొరకు వచ్చిండు.
ఓకే.
నా పేరు వెంకటరెడ్డి.
ఓకే.
ఆ రెడ్డి అన్న ఆయన మాట తప్పలేడు. సిరిసిల్లమన్న ఆయన పుట్టిండు, 3 సార్లు పుట్టిండు.
ఓకే.
ఎవడు నవీన్. తర్వాత కూడా ఒకసారి ఏదో పార్టీ వదిలేసేయండి, అది ఓడిపోయినా గెలిచిన తర్వాత ఆలోచన తర్వాత అది కాంగ్రెస్ పార్టీ ఇచ్చిండు కదా. ఎప్పటికీ పీజీ పార్టీ, ఇది పీజీ పార్టీ అంటాం మేము, పెద్ద ఆయన అంటాం.
ఓకే.
పీజీఆర్ అంటే పెద్ద ఆయన.
ఓకే. సో కంపల్సరీ నవీన్ అన్న వస్తాయి ఈడ.
నవీన్ అన్న ఎప్పటికీ నెంబర్
రైట్.
ఇంకొకటి ఇక్కడ మేజర్గా ఏంటన్నా, నవీన్ అన్న మీద, నవీన్ అన్న ఎవరైనా చనిపోయినా కూడా ఆయన సొంత డబ్బులు ఇస్తారు.
Thank you. Okay.
బస్సులో ఎవరైనా పూరి పీపీలు ఉన్నా, ఈ బస్సు అని కాదు, నేను అన్నంబడి ట్రావెల్ చేస్తా, వేరే బస్సుకి వెళ్ళినా కూడా ఎవరైనా చనిపోయినా ఆయన సొంత డబ్బులతో ఒక 10,000, 15,000, 20,000 ఇస్తారు.
అన్న.
ఏమైనా చావు ఖర్చు ఇస్తారు.
Sahukar system.
నెక్స్ట్ వచ్చేసి గరీబోళ్ళకి పిల్లల ఏమైనా పెళ్ళి ఉందనుకో, ఇప్పుడు ఎవరైనా గరీబోళ్ళకి పెళ్ళి ఉందనుకో, వాళ్ళకి మెట్టలు ఇవ్వడము, పుస్తకం మెట్టలు ఇప్పించడము, బంగారం పెట్టడము, మంచం సామాన్ అంటారు కదా, బాసాన్లు అది పెట్టడం, బడి బాసాన్లు అది పెడతారు.
అవును. బాసాన్, బడి బాసాన్ అంటారు.
ఇంకోటి ఎవరైనా గరీబోళ్ళకి ఎడ్యుకేషన్ పరంగా నాకు గెలిచి ఒక 3,000 4,000 మెంబర్స్కి ఆయన చదివిస్తారు ఆయన సొంత డబ్బులతోటి.
ఓకే. అచ్చా అచ్చా.
అంత డెవలప్మెంట్ చేసినా ఆయన మీద రౌడీ
రౌడీ షీట్ ఓపెన్ చేస్తారు అంటున్నాడు.
అంత అన్న. నవీనన్న రోడ్డు మీద నుంచుటే, నవీనన్న రోడ్డు మీద నుంచినందుకు కేసు, రోడ్డు మీద ఉన్నందుకు, ఎందుకంటే నా మీకు వాళ్ళు రౌడీలు పంపిస్తున్నారు అనేసి మాగంటికి ఉన్నది కేసు.
ఉట్టిగా రోడ్డు మీద నిలబడ్డాను. ఓకే.
అట్లా 50 కేసులు పెట్టించారు.
ఇప్పుడు ఆయన చనిపోయిండే కదా.
నవీనన్న వెళ్ళి బ్యానర్ చింపుతాడా అన్న?
ఓకే. ఆయన రేంజ్ అది కాదు.
నవీనన్న బ్యానర్ చింపిన కేసు. చిన్న శ్రీశైలం యాదవ్ గారు ఆయన ఉన్న స్థాయిలో ఉన్నాడు, ఆయన వెళ్ళి బ్యానర్ చింపుతారా అన్న? దానికి కేసు, కూర్చుంటే కేసు, నుంచుటే కేసు. అట్లా 50 కేసులు వేసి రౌడీ షీటర్ ఓపెన్ చేసి నవీనన్న లైఫ్ స్పాయిల్ చేద్దామని చేసిండు.
కాబట్టి ప్రతి దాంట్లో ఆయనకు
ఆ దేవుడు అనేట్టు ఉన్నాడు, కర్మ అని ఉంటుంది, దేవుడే చేసుకున్నాడు.
చనిపోయిండు. ఇప్పుడు ఆయన చనిపోయిండు కదా, ఇప్పుడు వాళ్ళ వైఫ్ వస్తుంది కదా, సానుభూతి ఓట్లు ఆయనకు, ఆయన చనిపోయినందుకు పడతాయని అంటారు.
కేటీఆర్ కేసీఆర్ ఆడుతున్న డ్రామా. ఆమెకి పాపము ఇంట్లో ఉంటుంది, ఇంట్లో ఒక హౌస్ వైఫ్ ఉండే తనుని తీసుకొచ్చి రోడ్డు మధ్యలో ఇట్లా పబ్లిక్లో పెడితే ఆమెకి ఇబ్బంది అవుతుంది. ఎందుకు కేటీఆర్ కేసీఆర్ ఎందుకు ఆమెను ఇబ్బంది పెడుతారో నాకైతే అర్థమవుతుంది.
ఓట్ల కోసం ఇప్పుడు ఆమెని బయటకు తీసుకొచ్చి ఏడిపిస్తున్నారు, ఇట్లా చేస్తున్నారు, నిజమేనా ఇది?
మరి ఓట్ల కోసమే కదా ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు జూబ్లీహిల్స్ కంపల్సరీ నవీన్ గెలుస్తుండు. ఇప్పుడు ఒక్కసారి ఇక్కడ జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ పార్టీ గెలిచిందంటే బిఆర్ఎస్ ఖతం అయిపోయింది, కేల్కతం దుకాన్ మన్ లేదు ఇక.
ఓకే.
ఇది గెలవాలంటే సింపతి మీద సునీతమ్మ గారు నుంచబెట్టి గెలుజాలనే ఒక ఆలోచనతో వాళ్ళు ఆమెని నుంచబెట్టడం జరిగింది. పాపం తను ఇంట్లో ఉండేది, తన హస్బెండ్ చనిపోయాడని బాధతో తను ఉంటే ఆమెని రోడ్డు మీద తీసుకొచ్చి అది చేస్తున్నారు పాపం.
అంటే రోడ్డు మీద తీసుకొచ్చి ఓట్ల కోసం ఆమెను ఏడిపించడము అది చేసారు.
ఏడిపియడము, తనని బాధ పెడుతున్నారు, తన పిల్లలను బాధ పెడుతున్నారు.
కానీ ఇప్పుడు పి జనార్దన్ రెడ్డి గారు కుమారుడు ఎవరైతే ఉన్నారో ఆయనే అంటున్నాడు, నేను జూబ్లీహిల్స్ లో కాంగ్రెస్ జెండా ఎగరేయని అని అంటున్నాడు. సో దానికి మీరేం చెప్తారు?
All the best Vishnuvardhan Reddy గారు. అంతే అంతే.
ఎందుకంటే ఇప్పుడు ఆయన మీకు ఈ బస్సులో పెద్ద మనిషి ఆయన్నే, ఇంత ఇంత డెవలప్ చేసింది ఆయన్నే కాబట్టి ఆయన కొడుకుగానే చెప్తున్నాడు నేను కంపల్సరీ కాంగ్రెస్ జెండా ఎగరేయనని. దానికి మరి తట్టుకోగలుగుతారంటవా ఇప్పుడు ఆయన అంత మాట చెప్పినప్పుడు?
పీజేఆర్ సాబే డెవలప్ చేసిన అన్న యూసురా బస్సుని కూడా నేను చెప్తున్నా కదా, ఇది కూడా
ఇప్పుడు అదే వాళ్ళ కుమారుడే అంటుండు నేను కంపల్సరీ బీఆర్ఎస్ పార్టీని గెలిపిస్తాను.
సరే మంచిగా చూద్దాం, అంతే ఇదే
అంతేనా?
కాదు అన్నగారు,
ఆన్సర్. ఎందుకంటే నవీన్ అన్న గెలవడం ఖాయం. ఇప్పుడు శ్రీధర్ రెడ్డి, రావుల శ్రీధర్ రెడ్డి బీజేపీలో ఉండే, విష్ణువర్ధన్ రెడ్డి గారు కాంగ్రెస్లో ఉండే, మన మాగంటి గోపీనాథ్ గారు బీఆర్ఎస్లో ఉండే, ముగ్గురు కలిసి ఒకటే అయినారు. ఆయన కూడా నవీన్ అన్న ఏం చేయలేరు.
అంతేనా?
నవీన్ అన్నకు జెండా కంపల్సరీ జూబ్లీహిల్స్లో కంపల్సరీ ఎగరేస్తాం,
జెండా పాతింగే అంటావా?
కాంగ్రెస్ జెండా, పీజేఆర్ జెండా,
అంతే.
సో ఇదండి ఇక్కడ యాక్షన్. మామూలుగా అయితే మనం బస్తీలో అయితే చాలా మందిని మనం అడగడం తెలుస్తుంది.
పీజేఆర్ జెండా, కాంగ్రెస్ జెండా.
సో అందరు కూడా చెప్తున్నారు ఈ గ్రౌండ్ని కబ్జా చేసిర్రు, ఇక్కడ బస్తీలో అసలు నవీనన్న మనుషులు ఉన్నారని చెప్పి ఈ బస్తీనే పట్టించుకోవడం మానేసిర్రు బీఆర్ఎస్ పార్టీ. సో కాబట్టి ఈసారి కంపల్సరీ నవీన రావాలి, మా బస్తీ అంతా డెవలప్ చేయాలి, మా యూత్కి ఇక్కడ గ్రౌండ్ లేకుండా అన్ని కబ్జాలు చేస్తున్నారు అంటున్నారు. సో మనం చూద్దాం, మిగతా పబ్లిక్ని కూడా కనుక్కుందాం, మిగతా పబ్లిక్ల మాట ఏముందో చూద్దాం.